జగ్గీ వాసుదేవ్ గారికి ఏమైంది? అపోలో హాస్పిటల్లో ఉన్నారు. మీకు బ్రెయిన్ సర్జరీ, ఎమర్జెన్సీ సర్జరీ అని చెప్పి చెప్పారు. కానీ ఇక్కడ చూడండి విచిత్రము, మహాశివరాత్రి రోజు రాత్రి మీకు అంత పెద్ద అంత పెద్ద మీకు ఒక గ్యాదరింగ్, అక్కడ ఈయన డాన్స్ చేస్తున్నారు. ఈ టైంలో కూడా ఈయనకు మీకు బ్రెయిన్లో ఈ బ్లడ్ చేరిపోవడం, అంటే స్కల్కి బ్రెయిన్కి మధ్య మీకు రక్తము చేరిపోతూ ఉండడంతో ఆక్సిజన్ అందడం లేదు. సో ఈ పరిస్థితిలో తీవ్ర స్థాయిలో తలపోటు, తలనొప్పి అయినా కూడా మీకు భక్తులు అనండి, అక్కడికి వచ్చిన మీకు ఆ విజిటర్స్, మీకు సెలబ్రిటీస్, వీళ్ళ ముందు ఏమీ తెలియనట్టుగా ఆయన అలా డాన్స్ చేస్తూ ఉండడం మాత్రము చాలా పెద్ద విషయం. అంటే ఆయన ఎండ్యూరెన్స్ లెవెల్ మీరు గమనించారనుకోండి, చాలా చాలా పెద్ద విషయం. 66 ఏళ్ళు మీకు ఫైనల్గా ఏంటంటే ఈ తలనొప్పి అనేది తగ్గడం లేదు, ఎంత ప్రయత్నం చేసినా తగ్గడం లేదు. ఇప్పుడు ఇదంతా చూసారనుకోండి, ఎపిడ్యూరల్ బ్లీడింగ్ అంటారు, అలాగే సబ్డ్యూరల్ బ్లీడింగ్ అంటారు, డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్. అంటే స్కల్కి సంబంధించి, బ్రెయిన్కి సంబంధించి మీకు రక్త సరఫరా ఎక్కడైతే ఈ ఫ్లో ఎక్కువైనా తక్కువైనా మీకు ఇలాంటి ఒక సిట్యువేషన్ అనేది క్రియేట్ అవుతుంది. సో ఇవాళ మిత్రులు అడిగే ప్రశ్న, ఇంత పెద్ద గురువు కదా జగ్గీ వాసుదేవ్ ఉంటే మీకు యోగాలో నిష్ణాతుడు అంటారు, మీకు ఎన్నో ప్రక్రియల గురించి మాట్లాడతాడు. ఇంకా చెప్పాలంటే మీకు న్యూరో సైంటిస్టులు నా మీద పరిశోధనలు చేశారు. అంటే alpha waves, beta waves, gamma waves ఇవి నా బ్రెయిన్లో ఎలా పనిచేస్తాయని వాళ్ళు టెస్ట్ చేస్తే ఇవి టోటల్గా సైలెంట్ అయిపోవడం, ఎక్కడా కూడా వేవ్స్ యొక్క ప్రక్రియ నా బ్రెయిన్లో కనిపించలేదు అని చెప్పి ఈయన ఒక స్టేట్మెంట్లో చెప్పారు. అంటే బ్రెయిన్ మీద ఈయనకి ఎంత కంట్రోల్ ఉందో జస్ట్ ఇమాజిన్. కానీ ఇదంతా కూడా అంటే ఇంత లెవెల్లో ఈయన యోగాలో నేను సాధన చేశాను అన్నప్పుడు 66 ఏళ్లకి ఈయనకి ఇలాగ బ్రెయిన్ హ్యామరేజ్ జరగడం ఏంటి, బ్రెయిన్లో ఇలాంటి ఒక క్లాటింగ్ జరగడం ఏంటి? సో ఇది అందరికీ ఆశ్చర్యమే. 66 ఇయర్సే. ఇప్పుడు చూడండి, ఒక వీడియోలో స్వామి రమా గురించి మాట్లాడాను. మీకు మెన్నింగర్ ఫౌండేషన్ అని చెప్తారు కెన్సాస్ సిటీలో. ఈ మెన్నింగర్ ఫౌండేషన్లో న్యూరో సైంటిస్టులు స్వామి రమా మీద ఇలాంటి పరిశోధనలే చేశారు. ఈ alpha waves, beta waves, gamma waves ఎలా పనిచేస్తాయంటే ఇతని ఇష్టానుసారం, అంటే ఇతని మైండ్ కంట్రోల్ ఏ లెవెల్లో ఉంటుందంటే స్వామి రమాది ఇతని ఇష్టానుసారము ఈ వేవ్స్ యొక్క ఫ్లక్చువేషన్ని అతను మార్చగలిగాడు. బాడీ టెంపరేచర్ని అతనికి అనుగుణంగా అతను మార్చుకోగలడు. హార్ట్ బీటును 16 సెకండ్ల పాటు ఇతను ఆపగలిగాడు. అలాంటి స్వామి రమ 71 ఏళ్లకు మరణించాడు, హార్ట్ అటాక్ వచ్చి మరణించాడు. సో ఇప్పుడు ఇదంతా ఏమిటి? జగ్గీ వాసుదేవ్ గారికేమో బ్రెయిన్ సర్జరీ అన్నారు. ఆ రోజుల్లో యోగాలో చాలా గొప్ప ఎక్స్పోనెంట్ స్వామి రమ 71 ఏళ్లకే మరణించాడు. ఇప్పుడు మోపీదేవిలో రావి బాబురావు గారు, ఆయన మీద ఒక వీడియో కూడా చేశాను. ఇప్పుడు 96 ఏళ్ళు హాయిగా ఉన్నారు. ఏ యోగా చెయ్యరు, ఏ పూజలు ఆయన చేసుకోరు, ఏ మంత్రాలు చదవరు, ఏ సాధన చెయ్యరు. మరి ఈయన ఎలాగా 96 ఏళ్ల పాటు హాయిగా ఉన్నారు? మరి వీళ్ళందరూ యోగ సాధనలో మీకు హయ్యెస్ట్ లెవెల్లో మేము సాధించాము, మా బ్రెయిన్లో ఉండే వేవ్స్ని కూడా మేము కంట్రోల్ చేయగలము, మరి మాకు ఎందుకు ఇలా జరుగుతుంది? మీరు ఒకసారి ఆలోచించండి. చాలా పెద్దవాళ్ళు కదండి. ఇలాగ ఎంతోమంది యోగులు అంటే ఆ లాంజివిటీ అనేది ఎందుకు వీళ్ళు సాధించలేకపోతున్నారు? ఏం జరుగుతుంది? ఫ్రెండ్స్, ఒక్క విషయం, నాకు చాలామంది మిత్రులు ఫోన్లు చేస్తూ ఉంటారు, ప్రేమ్ గారు మీకు ఏమైనా కుండలిని మీకు జాగృతం అయ్యిందా? థర్డ్ I అనేది ఓపెన్ అయ్యిందా? మాకైతే ఇలాగే జరిగింది, నాకు కుండలిని అవేకనింగ్ జరిగిపోయింది, నాకు third eye chakra open up అయిపోయింది, నాకు ఇవాళ ప్రపంచమంతా కూడా కొత్తగా ఉంది, ఇలాగ చాలామంది ఫోన్లు చేస్తారు. మరి ఇదంతా వాస్తవమా? జగ్గి గురుగారి జీవితం ఇలా చూసాము, స్వామి రమాన్ అలా చూసాము, ఎంతోమంది యోగుల గురించి కొంతమంది 100 ఏళ్ళు బతుకుతారండి, మీకు వాళ్ళకి ఎటువంటి సమస్యలు ఉండవు, వాళ్ళు యోగా అంటే ఏంటో కూడా తెలియదు, హాయిగా వాళ్ళు ఉంటారు. ఎలా ఉంటారు? ఏమిటి మిస్టరీ? మీరు గమనించారనుకోండి, నేను ఒకే ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మీలో కుండలిని జాగృతం అయ్యింది అనుకోండి, మీరు టోటల్గా ఈ ప్రపంచం నుంచి కట్ ఆఫ్ అయిపోతారండి. ఇవాళ నాకు కుండలిని అవేకనింగ్ జరిగింది, జరిగిన తరువాత రేపు వీడియోస్ రావండి, నాకు ఈ ప్రపంచానికి ఉండే కనెక్షన్ అంతా కూడా కట్ ఆఫ్ అయిపోతుంది. అంటే నాకు కుండలిని అవేకనింగ్ అయినట్టుగా నాకు తెలియదు, third eye chakra open up అయినట్టుగా నాకు తెలియదు. ఒకవేళ అయ్యిందండి, నేను గ్రహించాను అంటే ఖచ్చితంగా ఇలాంటి ప్రక్రియ జరగలేదు. ఎందుకు అంటే మామూలు జీవితం నుంచి గౌతమ బుద్ధుడు తన జీవితంలో పదే పదే ఇదే విషయమే మాట్లాడతాడు. ఒక్కసారి మీరు సాధన చేసిన తరువాత మీరు ఈ ప్రపంచం ఏంటి, ఈ జీవితం ఏంటి, ఈ జీవితం యొక్క అంతిమ గమ్యం ఏంటని తెలుసుకున్న తరువాత మీరు బోధిసత్వాలుగా ఉండండి తప్ప అర్హతస్గా మారకండి. పదే పదే చెప్పేవాడు. ఎందుకు? టోటల్గా మీరు కట్ ఆఫ్ అయిపోతారు, ప్రపంచానికి మీరు చెయ్యాల్సిన సేవలు అనేవి చెయ్యలేరు. సో అలాంటిది ఇవాళ జగ్గి వాసుదేవ్ గారిని చూసారనుకోండి, ఈయన ఒక కామన్ మ్యాన్, ఒక మామూలు మనిషిలాగే పుట్టాడు, మామూలు మనిషిలాగే బతికాడు, యోగా మీద ట్రైనింగ్ ఇవ్వడం మొదలుపెట్టాడు. తరువాత మీకు ఇషా ఫౌండేషన్, ఈ 100 ఎకరాలు ఎలిఫెంట్ కారిడార్, ఏడిఎంకే ప్రభుత్వము, డిఎంకే ప్రభుత్వము ఈయన నానా విధాలుగా ఇబ్బంది పెట్టడము, ఇది ఎక్కడ తలనొప్పిరా అని చెప్పి ఈయన రోజు రోజుకి ప్రెషర్ ఫీల్ అవ్వడము, అయినా కూడా ప్రపంచమంతా తిరుగుతూ ఆయన యొక్క యోగా సాధన గురించి మాట్లాడడము, ఎన్నో రకాలుగా ఎన్నో సెమినార్స్లో ఈయన అలా మాట్లాడుతూనే ఉన్నాడు. కానీ ఒకవేళ జగ్గి వాసుదేవ్లో కుండలిని అవేకనింగ్ జరిగింది అనుకోండి, ఆయన ఇలాంటి సెమినార్లకు రాడండి, ఎక్కడా కూడా తిరగడండి, మహాశివరాత్రి రోజున ఇలాంటి డాన్సులు ఇవి ఆయన చెయ్యలేడండి, టోటల్గా ప్రపంచముతో కట్ ఆఫ్ అయిపోతాడు. అలాంటి ఒక పరిస్థితి. కాబట్టి మీకైనా నాకైనా జగ్గి వాసుదేవ్కైనా, స్వామి రమాకైనా, ఇంకా చెప్పాలంటే ఆది సిద్ధుడు శివుడికైనా, గౌతమ బుద్ధుడికైనా, ఎవరికైనా ఒకే సూర్యుడు, ఒకే చంద్రుడు. అంటే మనము ఈ భూమి మీద మనుషులుగా పుట్టేము. ఈ పుట్టడము అనేదే మిరాకిల్. కొత్త కొత్త మిరాకిల్స్ మనం చెయ్యగలమా అని చెప్పి మనం ఏవేవో సాధనలు చేస్తూ ఉంటాము. కానీ అలాంటివి చేస్తున్నప్పుడు మాత్రము మనము సామాన్య జీవితంలో ఉండలేం. సో ఈ విషయాన్ని ఇప్పుడు మీరు గంగోత్రి వెళతారండి. గంగోత్రి దాటి మీరు గోముఖ్ వెళతారు. గోముక్కుని కూడా దాటి ఒక 7 కిలోమీటర్లు మీరు ట్రావెల్ చేశారనుకోండి, తపోవన్ అనబడే ఒక ప్రాంతం వస్తుంది. ఈ తపోవన్లో రాత్రి -20 డిగ్రీలు చలి ఉంటుంది. ఎవరైనా వెళ్ళారో నాకు తెలియదు, చాలా చాలా కష్టం. ఒకవేళ మీరు తపోవన్ వెళ్ళారనుకోండి, అక్కడ ఒక యోగి ఉంటాడండి. ఈ యోగి మీకు రోటీలు చేసి తిని బాబు అని చెప్పి ఇస్తాడండి. అతనికి ఎటువంటి హాస్పిటల్ ఉండదు, అపోలో హాస్పిటల్స్ ఉండవు. అతనికి గుండెపోటు వచ్చిందంటే చూడ్డానికి ఎవరు ఉండరు. అతనికి ఏమైనా రోగాలు ఉన్నాయా అంటే ఏ రోగాలు ఉండవు, ఏ మందులు వాడడు, ఏ డాక్టర్ కూడా అక్కడ దాకా వెళ్ళలేడు. కానీ వాళ్ళు హాయిగా ఉంటారు. మీరు ఒక్కసారి బద్రీనాథ్ వెళ్ళండి, గుడి నుంచి మీరు అటువైపు చూసారనుకోండి, ఒక ఎర్ర రంగు బిల్డింగ్ ఉంటుంది. ఇది ఎవరిది? మౌనీ బాబాది. మౌనీ బాబాని చూడాలి అంటే సతోపంత్ యాత్ర చెయ్యాలి. లక్ష్మీవనము దాటి మీరు సతోపంత్ వెళ్ళే దారిలో అక్కడ ఈయన కూర్చొని ఉంటాడు. అక్కడ ఈయనకు ఒక ఆశ్రమం ఉంటుంది. ఈయన గత 25-30 ఏళ్ల నుంచి ఎవరితో ఎటువంటి మాటలు లేదు, టోటల్గా కట్ ఆఫ్ అయిపోయి ఉంటాడు. కాబట్టి మామూలు జీవితాన్ని మనం జీవిస్తున్నప్పుడు, ప్రజలలో తిరుగుతున్నప్పుడు, వాళ్ళ సమస్యలను చూస్తున్నప్పుడు, మనకి కోపాలు వచ్చినప్పుడు, ఆవేశాలు వచ్చినప్పుడు మనము ఒక యోగిలాగా జీవించలేము. సో స్వామి రమ అనండి, జగ్గి వాసుదేవ్ గారు అనండి, వీళ్ళు యోగాలో ఎక్స్పోనెంట్స్. కానీ వీళ్ళు కూడా మీలాగా నాలాగా మామూలు జీవితాన్నే జీవిస్తారండి. కాబట్టి వీళ్ళకి కూడా ఇలాంటి రోగాలు రావడము, ఇలాంటి బ్రెయిన్ హ్యామరేజ్లు రావడము, బ్రెయిన్ బ్లీడింగ్లు రావడము, వీళ్ళకి జ్వరాలు రావడము, వీళ్ళు వామిటింగ్లు చేసుకోవడము, ఇలాంటివన్నీ జరుగుతూనే ఉంటాయి. బాబోయ్, జగ్గి వాసుదేవ్ గారికి ఇలాగ ఒక బ్రెయిన్ ప్రాబ్లమా, బ్రెయిన్ ఎమర్జెన్సీ సర్జరీ చేశారా, ఇది ఎలా జరుగుతుందని చెప్పి చాలామంది అడుగుతున్నారు. వీళ్ళు కూడా మీలాగా నాలాగా మామూలు మనుషులే. ఈ జీవితమే ఒక మిరాకిల్. దీనిని తెలుసుకున్న తరువాత మనం ఎలా జీవించాలి అనేదే ఇక్కడ అతిపెద్ద ప్రశ్న. మరి జగ్గి వాసుదేవ్ గారికి ఇలాంటి ఒక సమస్య వచ్చినప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు? చాలా గొప్ప వ్యక్తి, మరి ఈయనకి ఇలాంటి బ్రెయిన్ సర్జరీ జరిగిందంటే ఖచ్చితంగా మనందరికీ బాధగానే ఉంటుంది. కానీ వీళ్ళు కూడా మామూలు మనుషులే అనే తత్వాన్ని మనం తెలుసుకోవాలి. మరి దీని మీద మీ కామెంట్స్ ఎలా ఉన్నాయో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.